ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం గీతాంజలి మృతికి టీడీపీ, జనసేన కార్యకర్తల ట్రోల్సే కారణమని అన్నారు రాష్ట్ర మహిళా కార్యదర్శి తమ్మినేని సుజాత శ్రీరామ్ రెడ్డి. ఇప్పటికే ప్రాథమిక సమాచారాన్ని సేకరించామని తెలిపారు. కొంతమంది వ్యక్తులు సోషల్ మీడియా అకౌంట్స్ పై నిఘా కూడా పెట్టామని చెప్పారు. గీతాంజలి ఎలాంటి రాజకీయాలు మాట్లాడలేదని, సీఎం జగన్ వల్ల తన కుటుంబానికి జరిగిన మేలు గుర్తించే ఆమె ఆ విషయాన్ని మాట్లాడిందని తెలిపారు. అలాంటి సాధారణ గృహిణి మీద కూడా ట్రోల్స్ వేసి ఆత్మహత్య చేసుకునేలా చేశారని విమర్శించారు. గీతాంజలి మృతికి కారణమైన ఎవరిని కూడా వదిలేది లేదని అన్నారు. ఈ ఘటనపై ఇప్పటికే కేసు నమోదు చేశామని, దోషుల సంగతి తేల్చుతామని చెప్పారు. మరో మహిళపై ఇలాంటివి జరగకుండా చర్యలు చేపడతామని తెలిపారు. గీతాంజలి కుటుంబానికి జగనన్న ప్రభుత్వం ఇప్పటికే ఇరవై లక్షలు పరిహారం ప్రకటించినట్లుగా పేర్కొన్నారు.
నేను ఒకటే విషయం అడుగుతున్నాను, మీకు ఇంట్లో తల్లి ఉంటుంది, చెల్లి ఉంటుంది, బిడ్డ ఉంటుంది. వాళ్ళ ఆడపిల్లలు కాదా? వాళ్ళని ట్రోలింగ్ చేస్తే మీకు ఎంత బాధ కలుగుతుందో పక్కన ఆడపిల్లల్ని కూడా ట్రోలింగ్ చేస్తే అంతే మానసికంగా వాళ్ళు ఇబ్బంది పడతారు. నేను ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసేది ఏంటంటే, మహిళ బయటికి వచ్చి ఈ రోజు తిరిగి రాజకీయం చేస్తున్నానంటే మన జగనన్న ప్రభుత్వంలోనే. ఈ రోజు మహిళలందరినీ ఎంతో గౌరవించి ఆయన ఎంతో ఉన్నత స్థితికి తీసుకొచ్చి సంక్షేమ పథకాలన్నీ కూడా మహిళకే వచ్చి ఒక ఇల్లు లేని వాళ్ళు ఎంతో అవస్థ పడుతుంటారు. అలాంటి అవస్థ పడే ఒక పేద మహిళకి, అంటే వాళ్ళ ఆచారులుగా ఉంటారు, వాళ్ళ భర్త కూడా రోజు కూలి చేస్తుంటారంట, చూస్తూ ఉన్నాము. ఇద్దరు చిన్న పిల్లలు, వాళ్ళు రోజు కూలి చేసుకుంటూ అమ్మఒడి పథకం తీసుకున్నానని ఆమె ఎంతో ఆనందపడింది. ఎందుకంటే ఒక రోజు కూలి వారికి సంవత్సరానికి అమ్మఒడి పథకం రావడం చాలా గొప్ప. ఎందుకంటే ఇద్దరు పిల్లల్ని చదివించుకోవాలి కాబట్టి. అలాంటి పిల్లల్ని అనాథల్ని చేశారు. అలాంటి ఒక ఇంట్లో చాలా దారుణం చేశారు. ఎందుకంటే ఈరోజు మహిళ అనేది ట్రోలింగ్స్ కి ఎంతో మంది ట్రోలింగ్స్ అనేవి చాలా తప్పు. మీరు ఏదన్నా ఉంటే ఎదురుగా అడగండి, ఇంకా ఏదన్నా ఉంటే మీరు ఇది నిజమా కాదని తెలుసుకోండి. అంతేగాని మహిళల్ని మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం కానీ, మీ ఇష్టం వచ్చినట్లు ట్రోలింగ్ చేయడం కానీ మానుకోవాలని మేము ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. మీ అందరినీ కూడా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇలా మహిళల మీద అసత్య ప్రసారాలు చేసి వాళ్ళ మానసిక వేదనకు గురయ్యి వాళ్ళ ప్రాణాలు తీసుకునే వాళ్ళని down down I T D P, down down I T D P, Janasena నాయకులు డౌన్ డౌన్, జనసేన నాయకులు. ఈరోజు మన గీతాంజలి గారికి మేమందరం కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ మా జగనన్న పార్టీ తరఫున ఆమె కుటుంబానికి జగనన్న కూడా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. మా జగనన్న కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.